వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వెరైటీ గణపతులు కొలువుదీరుతున్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలలో ఆర్యవైశ్యులు ప్రతి సంవత్సరం ప్రత్యేక ప్రతిమలను ప్రతిష్ఠిస్తున్నారు. ఈసారి ప్రత్యేకంగా వజ్రాల వినాయకుడిని ఏర్పాటు చేశారు. క్యాంపులు, పచ్చలు, అమెరికన్ డైమండ్స్ తో సుమారు 1.5 లక్ష విలువతో 10 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం అందరినీ ఆకట్టుకుంటుంది. 32 సంవత్సరాల నుండి వినాయకుని విగ్రహాన్ని అనేక రూపాల్లో ఏర్పాటు చేస్తున్నామని విగ్రహ కమిటీ నిర్వాహకులు తెలియజేశారు.
ప్రథమ దివసే వినాయక దివ్య పరిమళ శ్రీచందనం సమర్పయామి. ఆయనేతే పరాయణే దూర్వా.
ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వారి తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి అందరికీ. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. సింగరాయకొండలో మొట్టమొదటిసారిగా మేము ఇది 32వ సంవత్సరం గణనాథుని ప్రతిష్ఠించామండి. ఈ సంవత్సరం మా స్పెషల్ వజ్ర వినాయకుడు. వజ్రము అంటే అన్నిటిలో కల్లా విలువైనది వజ్రం. వజ్ర వినాయకుని దర్శించిన ఎడల సకల శుభాలు, అంటే మెయిన్ పాయింట్ ఆరోగ్యం. ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎక్కువ డైమండ్ చేస్తారండి. అందుకని ఆరోగ్య సమస్య ధనరూపం, ఆరోగ్యం ధనం ఈ రెండు ముఖ్యం కాబట్టి ఆరోగ్య సమస్యలు లేకుండా ధన ముక్తి కాకుండా అందరికీ దర్శనాలు కల్పించాలనే ఉద్దేశంతో అందరూ లోకా సమస్త సుఖినో భవంతు అనే నినాదంతో ఈ సంవత్సరం మేము వజ్ర వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ 3 రోజులు మేము ఎంతో ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళ మెంబర్స్ కానీ అందరూ కూడా నియమ నిష్టలతో ఈ కార్యక్రమాన్ని మేము చేకూర్చుతామండి. అందరూ కూడా మా వినాయకుడిని ఎంతో గొప్పగా చెప్పుకుంటారు అని మాకు గొప్ప కోసం కాదండి, ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, అందరూ వ్యాపారాలు ఆరోగ్య అష్టైశ్వర్యాలు సమకూరాలని మేమందరం కూడా ఆర్యవైశ్య గణేష్ కమిటీ తరఫున మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఆర్యవైశ్య.